తెలంగాణ ప్రాంతంలో పరిశ్రమల పేరుతో కానీ గన్ల కోసం కానీ విచ్చలవిడి భూసేకరణ చాలా రోజులుగా జరుగుతూ ఉంది. వాస్తవానికి బయట ప్రపంచానికి సమస్య తెలవక ముందే ఈ భూ నిర్వాసితులు ఎక్కువ వరకు మనకు సింగరేణిలో కనబడతారు. మొట్టమొదట ఈ సమస్యను ఎదుర్కొంది సింగరేణి చుట్టూ ఉన్నటువంటి గ్రామాల వారు. అప్పట్లో ఏమీ చేయలేమని చెప్పి ప్రజలు భూమి వదులుకొని ఎన్ని పైసలు ఇస్తే అన్ని పైసలు తీసుకొని వెళ్ళిపోయేవారు. కానీ రాను రాను సింగరేణి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ఆ భూముల యొక్క సాగు పెరుగుతూ వచ్చింది. చాలా మంచి పంటలు పండియటం, మంచి దిగుబడి పొందటం ప్రారంభించింది. ఆదాయం కూడా వాళ్ళకు వస్తూ ఉంది. అంటే భూముల విలువ పెరిగింది, భూముల నుంచి ఆదాయం కూడా పెరిగింది. కానీ వాస్తవంగా జరిగింది ఏంటంటే ఈ కీలకమైన సమయంలోనే ఓపెన్ కాస్ట్ల పేరుతో సింగరేణి విచ్చలవిడిగా భూసేకరణను మొదలుపెట్టింది. అట్లా భూసేకరణ చేయటం వల్ల అనేక మంది భూములు కోల్పోయారు, బతుకు తెరువు కోల్పోయారు. అటువంటి వాళ్ళకి కంపెనీలో ఉద్యోగం ఇవ్వాలనేటువంటిది మనకు ఈ ఎనభై ఎనిమిదిలో వచ్చినటువంటి నాలుగు వందల ఇరవై నాలుగు జీవో చెప్తుంది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చిన జీవో అరవై ఎనిమిది ఉంది. అది కూడా ఇట్లాంటి ప్రతిపాదననే ముందుకు తెచ్చింది. అరవై ఎనిమిది జీవోని సింగరేణి కూడా అడాప్ట్ చేసుకుంది. అయినప్పటికీ కూడా ఈ ఈ జీవో ప్రకారం పునరావాసం కూడా కల్పించాలి. భూమికి నష్టపరిహారంతో పాటు వాళ్లకు ఉద్యోగం కూడా కల్పించాలి. భూ నిర్వాసితులకి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కూడా కల్పించాలి. అయినప్పటికీ సింగరేణి ఈ జీవోను పట్టించుకోలే. అందువల్ల చాలామంది నష్టపోయారు. అట్లా నష్టపోయినటువంటి వాళ్ళలో ఇవాళ మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉసిరికాయపల్లి గ్రామస్తులు. ఉసిరికాయలపల్లి అంటే ఇది సింగరేణి మండలం, కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన గ్రామం ఇది.
వెయ్యి కుటుంబాలు.
ఈ సారీ ఖమ్మం జిల్లాకు సంబంధించిన గ్రామం ఇది. ఖమ్మం జిల్లా సింగరేణి మండలానికి చెందిన ఉసిరికాయపల్లి సంబంధించి సుమారు రెండు వందల యాభై ఎకరాలు తీసుకున్నారు. నష్టపరిహారం వాళ్ళకు కొంత ఇచ్చారు అప్పట్లో. ఆ ఇచ్చిండ్రు కానీ ఆ జీవో ప్రకారం వీళ్ళకు ఉద్యోగాలు కూడా ఇవ్వాల్సింది. ఆ ఉద్యోగాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఈ విషయంలో న్యాయం చేయమని వీళ్ళు కోర్టుకు పోతే కోర్టు కూడా వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఇది ఇక్కడి కాదు, ఢిల్లీ దాకా పోయింది ఈ విషయం అంతా. ఢిల్లీలో ఎస్సీ ఎస్టీ కమిషన్ వాళ్ళు కూడా ఇది పరిశీలించి అన్యాయం ఇది, జీవోను మీరు అమలు చేయకపోవటం వారి పట్ల వివక్ష అవుతుంది, కాబట్టి వెంటనే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని వారు కూడా ఒక మాట అన్నారు. అయినప్పటికీ ఈ జీవో ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. ఇప్పటి వరకు గవర్నమెంట్ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యువకుల నుంచి మెల్లమెల్లగా వయసు మీద పడుతున్నది, కానీ వాళ్ళకు ఉద్యోగాలు మాత్రం ఇవ్వలేదు. ఈలోగా ఈ నిర్వాసితులు చెల్లా చెదరైపోయి పుట్టకోగలు చెట్టుకోగలు అయిపోయారు. ఒక్క తాటి మీదకి వచ్చి రోజు కొట్లాడాలంటే ఇప్పటికీ దాదాపు వాళ్ళు పోరాటం చేయబట్టి కూడా ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా దీన్ని ఇప్పటికీ కూడా పట్టు వదలకుండా పోరాటం చేస్తూనే ఉన్నారు. వెంటనే గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్ ప్రకారం, ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా ఇక్కడ మనకు గవ గవర్నమెంటే తర్వాత జారీ చేసినటువంటి ఈ చట్టాల ఆర్డర్ల ప్రకారం కూడా మొత్తం మీద వాళ్ళకు వెంటనే ఈ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. వాళ్ళ పోరాటానికి మద్దతు ప్రకటించటం కాదు, ఈసారి దీని విషయమై ఒకసారి మళ్ళీ ఇక్కడ సింగరేణి అధికారులను కొత్తగూడెంలోనే కలిసి ఆ తర్వాత సీఎండి గారి దగ్గరికి కూడా వెళ్ళి వారి ద్వారా న్యాయాన్ని సాధించడానికి కూడా ఒక ప్రయత్నం చేయటానికి గట్టి నిర్ణయం కూడా తీసుకున్నాం. తప్పకుండా వారికి న్యాయం చేకూర్చే ప్రయత్నం తెలంగాణ జనసమితిగా మనం చే చేస్తామని సందర్భంగా వారికి హామీ ఇస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.